Hi friends, ఇవాళ ekadashi iskcon వచ్చాం. అంటే International Society for Krishna Conscious Srinagar కాలనీలో ఉంటుంది. అండ్ ఒక శ్రీనగర్ కాలనీకి వస్తే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. అది ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చి ఇంకా శ్రీల ప్రభుపాద పిక్చర్ ఉంటుంది బయట. ఈ పిక్చర్ పిక్చర్ ఈ పిక్చర్ ఉంటుంది బయట. సేమ్
ఎవరైనా
శ్రీల ప్రభుజీ, ఆ శ్రీల ప్రభుజీ ఉంటుంది. ఒకటి కనిపిస్తే అంతే, అక్కడ ఎంటర్ అవ్వండి. సో ఈ కృష్ణ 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 కనిపిస్తుంది. అండ్ ఇది మా చెల్లి. అండ్ ఇది మా మమ్మీ. నేను మా మమ్మీ ఫస్ట్ పుట్టింది, ఆ తర్వాత నేను పుట్టిన
నేను పుట్టిన
నేను పుట్టిన అంటే మా చెల్లి పుట్టింది. అండ్ వాట్సన్ సిస్టర్. సో iskcon అంటే మళ్ళీ చెప్పిన International Society for Krishna Conscious. ఇప్పుడే వాన పడింది.
ప్రభుజీని చూ ప్రభుజీని చూపి.
అండ్ ప్రభుజీ కూడా ఉంటారు. ఆ ప్రభుజీ. సో ఇప్పుడే ఇప్పుడే వాన పడింది చూడండి.
బయట
ఇప్పుడే వాన పడింది. ప్రభు. అండ్ సో ఇవాళ ఏంటి ఆ ekadashi అని మంచి రోజు అని మా మమ్మీ జపం చేసింది. ఇప్పుడే ఓపెన్ చేసిన ఇప్పుడే అయిపోతున్నాయి. కొద్దిసేపు అయితే కొద్దిసేపు అయితే హారత్ తులసి హారతి ఉంటుంది. ఇంకా తులసి ఉంది, ఇక్కడ లేడు, బయట నుంచి చూపిస్తా. సో
Hare Krishna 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 Hare Hare
so Tulasi
Hare Krishna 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 Hare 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 Rama Hare Krishna
అండ్ ఇక్కడ ఆట ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి తులసి, చూడండి.
అను నేను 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 నేను
అలా ఇంకో తులసి క్లియర్గా కనిపిస్తుంది కదా, చూసారు కదా తులసి.
నేను నేను ఓయ్ అంత దూరం అంటే
ఇది మా చెల్లి కోటు వేసాలేసిద్ది. అదే అది. సో అబ్బా జెస్సి మమ్మీకి చెప్తా. సో బాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మా మమ్మీ చెప్పిద్ది bye.
ఈ
Okay
bye
mummy bye చెప్పు.
బాయ్ అని చెప్పు మా.
మా చెల్లి కోటు వేసాలు.
Bye bye bye.
అదే అదే మంచిది. Hare Krishna
Enjoy your day.
Hare Krishna.
Krishna.